హాయ్, హలో, నమస్తే friends, welcome back to Sowjanya kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు వీడియో వచ్చేసి మంచి snacks అండ్ బ్రేక్ఫాస్ట్ recipe చూపిస్తున్నానండి. మనందరికీ గారెలు అంటే చాలా ఇష్టం కదండి. గారెల్ని నార్మల్గా లేదా పెరుగు గారెలు లేదా పాల గారెలు లేదా బెల్లంతో స్వీట్ గారెలు తినే ఉంటారు. మరి తమలపాకులతో గారెలు ఎప్పుడైనా తిన్నారా? అవునండి, ఈరోజు నేను మీకు తమలపాకులతో గారెలు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ గారెలు మంచి క్రిస్పీగా, స్పైసీగా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఈ తమలపాకుల గారెలు ఎలా చేసుకోవాలో చూసేయండి. ఇప్పుడు ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మినపప్పును తీసుకుని వాటర్ పోసుకుని ఒక 4-5 గంటలు నానపెట్టుకోండి. ఇక్కడ మీకు త్వరగా అయిపోవాలంటే గుళ్ళ పప్పునైనా తీసుకోవచ్చు, కానీ గారెలకి ఎప్పుడైనా పొట్టున్న పప్పు తీసుకుంటేనే గారెలు టేస్ట్గా ఉంటాయి. ఇలా నానపెట్టుకున్న పప్పుని శుభ్రంగా పొట్టు లేకుండా కడిగేసుకుని మనం గారెల పిండి ఎలాగైతే వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకుంటామో అలాగే గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజు ఉల్లిపాయను వేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ అల్లం తరుగు వేసుకోండి. ఇక్కడ నేను సాల్ట్ వేయట్లేదండి, ఎందుకంటే పిండిని గ్రైండ్ చేసేటప్పుడే సాల్ట్ వేసుకున్నాను. మీరు కావాలంటే సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండిని వేసుకోండి. ఇలా బియ్యపిండి వేయటం వల్ల గారెలు మంచి కలరు, క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు చిటికడంత వంట సోడా వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన 4-5 తమలపాకులను వేసుకోండి. ఇక్కడ తమలపాకుల్ని మీరు పిండి క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఇక్కడ నేను కొంచెం పిండి తీసుకున్నాను కాబట్టి తమలపాకుల్ని తక్కువగా తీసుకుంటున్నాను. ఇలా తమలపాకులు వేసుకున్నాక పిండి మొత్తాన్ని శుభ్రంగా ఒకసారి కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఒక పేపర్ మీద కానీ లేదా కవర్ మీద కానీ కొంచెం వాటర్ని అప్లై చేసుకుంటూ మనం గారెలను ఎలా అయితే చేసుకుంటామో అలాగే గారెలు చేసుకోండి. మీకు నచ్చిన సైజులోకి నచ్చిన షేప్లోకి చేసుకోండి. ఇక్కడ ఇంకొక విషయం అండి, మీరు వాటర్ని తక్కువగా అప్లై చేసుకోండి. అప్పుడే మనకు గారెలు ఆయిల్ పీల్చకుండా ఉంటాయి. ఒకవేళ మీరు వాటర్ కనుక ఎక్కువ యూజ్ చేసినట్టయితే గారెలు అనేవి ఆయిల్ పీలుస్తాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు వాటర్ని తక్కువగా అప్లై చేసుకుంటూ గారెలను చేసుకోండి. ఇలా చేసుకున్న గారెల్ని హీట్ అయిన ఆయిల్లోకి వేసుకోండి. ఆయిల్ మీడియం హీట్లోనే ఉండేలా చూసుకోండి. అప్పుడే గారెలు మనకి లోపల వరకు ఫ్రై అవుతాయి. ఇలాగే పిండి మొత్తంతో మీకు కావాల్సిన గారెలు వేసేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా గారెలన్నిటినీ వేసుకున్నాక రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన గారెల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. చూసారా, మనం వాటర్ తక్కువగా యూజ్ చేయటం వల్ల గారెలు ఆయిల్ పీల్చకుండా ఉన్నాయి. కాబట్టి తక్కువగా వాటర్ని యూజ్ చేసుకుని గారెలు వేసుకోండి. ఇలాగే పిండి మొత్తంతో గారెలన్నిటినీ వేసేసుకోండి.
ఇంతేనండి, చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన గారెల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. ఇందులోకి ఏ కాంబినేషన్ అవసరం లేదండి, డైరెక్ట్గా అలాగే చాలా బాగుంటాయి. చూసారా ఎంత క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయో. మరి ఈ తమలపాకులు గారెల్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Okay, thank you friends, thank you for watching. Bye.